ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై దుర్గా భవాని అని కామెంట్ చేయండి. ఈ ఏడాది మార్చి 30వ తేదీన ఉగాది పండుగ వచ్చింది. ఉగాది పండుగ ప్రత్యేకత ఏమిటి? ఉగాది రోజున పాటించాల్సిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన అష్టలక్ష్మి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉగాది రోజు నుండి విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభమవుతుంది. మన హిందూ పురాణాల ప్రకారం ఉగాది పండుగ రోజునే బ్రహ్మదేవుడు ఈ విశ్వాన్ని సృష్టించాడని నమ్మకం. కాబట్టి ఉగాది రోజు నుండి తెలుగు కొత్త సంవత్సరం మొదలవుతుంది. ఉగాది రోజున చేసే దైవ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఉగాది రోజున ఎవరైతే పూజ చేస్తారో అలాంటివారికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఉగాది రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. నలుగు పిండిని శరీరానికి రాసుకుని స్నానం చేస్తే చాలా మంచిది. శుచిగా తలస్నానం చేసి నూతన వస్త్రాలు ధరించాలి. ఉగాది రోజున ఇంటిని శుభ్రంగా తుడిచి ఇంటి గుమ్మానికి మామిడాకులు అలాగే బంతిపూలతో తోరణాలు కట్టాలి. ఉగాది రోజున ఇంట్లో పూజ చేసే ముందు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోతాయి. ఈ ఉగాది రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కుంకుమ బొట్టును పెట్టుకోవాలి. ఉగాది రోజున పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ముగ్గు వేయాలి. పూజ గదిలో ముగ్గు వేసి ఇంట్లో దీపారాధన చేస్తే మీ పూజకు 100% పుణ్యఫలితం దక్కుతుంది. విశేషంగా ఉగాది పండుగ రోజున పూజ చేసే ఆడవారు ఎరుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకండి. ఉగాది రోజున విష్ణు సహస్రనామం పఠించాలి. విష్ణు సహస్రనామాలు పఠించలేనివారు ఉగాది రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే చాలా మంచిది. పూజలో తప్పనిసరిగా తులసి దళాలు ఉండాలి. లేదంటే మీ పూజ అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. ఉగాది పచ్చడిని తయారు చేసి పూజలో నైవేద్యంగా సమర్పించాలి. పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధనకు ఉపయోగించే నూనె. ఆవు నెయ్యి అత్యంత పవిత్రమైనది. కాబట్టి ఉగాది రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తలు గొడవలు పడుతున్నా ఉగాది రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. చాలా మంచి ఫలితం ఉంటుంది. వట్టి నేలపై కూర్చొని ఇంట్లో పూజలు చేయకూడదు. నేలపైన చాప వేసుకుని ఇంట్లో పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత 5 సార్లు ప్రదక్షిణాలు చేసి దేవునికి నమస్కారం చేసుకుని అక్షింతలను మీ తలపైన వేసుకోండి. ఇలా చేస్తే మీకున్న సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి ఈ సంవత్సరం మొత్తం బాగా కలిసి వస్తుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటారు. కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఉగాది రోజున ఒక రావి ఆకును తెచ్చుకొని మీ పూజ దేవుని ముందు పెట్టుకోండి.
ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకును మీ బీరువాలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. లక్ష్మీదేవిని త్వరగా ప్రసన్నం చేసుకోవాలంటే ఈ ఉగాది పండుగ రోజున మీ ఇంటి ప్రధాన తలుపులపైన స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటి ద్వారానికి స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అయితే ఈ ఉగాది పండుగ రోజున పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదు. ఉగాది రోజు మాత్రం ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజున మద్యం లాంటివి తీసుకోకూడదు. అలాగే జుట్టు కత్తిరించడం, గోళ్లు కత్తిరించడం చేయకూడదు. ఉగాది రోజున ప్రతి ఒక్కరూ పంచాంగ శ్రవణం చేస్తుంటారు. అయితే పంచాంగం చదివేటప్పుడు కాని వినేటప్పుడు కాని దక్షిణ ముఖంగా కూర్చోకూడదు. ఈ రోజున ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. ఎవరికైనా అప్పు ఇస్తే మాత్రం అది తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. మహిళలు జుట్టు విరపోసుకొని పూజలు చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. పూజ గది చీకటిగా ఉండకుండా చూసుకోవాలి. ఇంటి ముందు చెప్పులు లేకుండా చూసుకోవాలి. తప్పనిసరిగా ఈ నియమాలు పాటించాలి. లేకపోతే మీ ఇంటికి నష్టం ఏర్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.